నవీన్,
నవీన్. మీరండి?
గుడివాడ.
గుడివాడేనా? ఏం చేస్తుంటారు మీరు?
గుడివాడ. నేను మామూలుగా సేల్స్ మ్యాన్.
Sales man.
Sales man. గుడివాడలో గత ఇరవై సంవత్సరాలుగా గుడివాడలో ఉన్నాము. Kodali Nani గారు ఎమ్మెల్యే గెలిచాడు. కంకిపాడు గుడివాడ రోడ్డు ఎందుకు వేయట్లేదని మీరు ఎందుకు అడగతలా? కనీసం
ఎందుకు అడగట్లేదు అన్న? అడుగుతున్నాం. అడిగినా కూడా ఇదిగో అదిగో అంటున్నాడు కానీ మాకు మాకు అసలు ఏం చెప్పట్లేదు కదా సమాధానం.
రోజుకో అక్కడ రోజుకో శవం లెగుతుంది. ఆ రోడ్డు మీద తిరుగుతుంటే ఒక రోజుకో యాక్సిడెంట్ అవుతుంది, ఒక జీవితం బలైపోతుంది, ఒక రోడ్డు ఒక కుటుంబం రోడ్డు మీద పడుతుంది.
అసలు అసలు మేం చెప్పేదేముందన్న, ఇప్పుడు ఇరవై సంవత్సరాలుగా గెలిచినోడు Kodali Nani అనే వ్యక్తి గెలిచినోడు ఆ మాత్రం తెలియదా?
దానికి మీరేం చేస్తున్నారు?
గుడివాడ టు కంకిపాడు రోడ్డు ఇలా ఉంది, పలానా ఇప్పుడు జనాలు ఇలా ఇదవుతున్నారని చెప్పి ఆ మాత్రం తెలియదా? మేము అడిగేదేముంది ఇప్పుడు? మేము ఎందుకు అడుగుతాం? ఇప్పుడు వాళ్ళు మాకు చేయాలి, న్యాయం చేయాలి.
వాళ్ళు ఇప్పుడు రాజకీయ నాయకుడు ఎప్పుడైనా సరే దాచుకుందాం దోచుకుందాం చూస్తాడు తప్ప ప్రజలకు పెడదాం చూస్తాడా? చూడరు కదా.
చూడరు
దానికోసం మన హక్కులు మనం పొందడానికి మనం ఏం చేయాలి?
అంటే అందుకేనా మేము ఇరవై నాలుగు మామూలుగా ఇరవై సంవత్సరాలు మేము గెలిపించుకున్నది, దానికైనా మేము గెలిపించుకున్నది. దాచుకుంటాడు దోచుకుంటాడు అన్న దాని గురించి ఆయన గెలిపించుకున్నది.
మరి అదే కైండ్ మరి ఒక సామాన్య ఒక సామాన్య లారీ లారీ కేంద్రం ఒక సామాన్య లారీ కేంద్రం ఈ రోజున మినిస్టర్ అయ్యాడు అంటే గుడివాడ ప్రజల యొక్క దాని మీద ఓటే పెట్టాగా.
ఒక ఆ టైంలోనేమో ఇక్కడ ఎమ్మెల్యేగా గెలిచాడు.
మరి గుడివాడ ప్రజలకి ఏం చేస్తున్నారని ఆయనకి లేదు. అప్పుడు మీరేం చేయాలి? మీరన్నా కనీసం రోడ్డు ఎక్కాలిగా. గుడివాడ కంకిపాటు గుడివాడ రోడ్డు పోతల్లా, మీరేం చేస్తున్నారు? యువతగా మీరేం చేస్తున్నారు?
ఏమండి, మా రెండు వేల పద్నాలుగులో పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీ పెట్టిన కాడి నుంచి మేము రోడ్డెక్కి ప్రతి సమస్యని ప్రతి దాన్ని మేము ప్రతిదీ చెప్తున్నాం. అయినా కూడా అయినా కూడా అసలు ఏ మాత్రం గుడ్డెంటుకంటే గుడ్డెంటుకు కూడా మమ్మల్ని పట్టించుకోవట్లేదు. అసలు ఫలానా అనేది కూడా ఎవరికి ఏం చెప్పట్లేదు. ఒకనో టైంలో నాని గెలిచాడు, కానీ పై ప్రభుత్వం లేదని చెప్పి మమ్మల్ని మోసం చేశాడు. అవి ప్రభుత్వం వస్తే నేను చేస్తా అని చెప్పాడు. ఇప్పుడు జగన్ గారి ప్రభుత్వం వచ్చింది, Kodali Nani గెలిచాడు. ఏది మాకు ఏది న్యాయం? ఏది మాకు? కనీసం కనీసం రోడ్లన్నా ఉండాలిగా, గల్లీలో రోడ్లన్నా ఉండాలిగా, వార్డుల్లో రోడ్లన్నా, కనీసం వాటర్ సప్లై అన్నా ఉండాలిగా. ఇప్పుడు విజయవాడ కంకిపాడు రోడ్డు వరకు వెళ్ళాం, అక్కడ దాకా పోని కాకపోయినా కనీసం మా రోడ్లు మేము ఉన్న మేము నివసించే రోడ్లు అన్నా సరే మాకు న్యాయం చేయాలిగా.
చేయట్లా. మరి దీనికి మీరు ఏం చేద్దాం అనుకుంటున్నారు?
చేయట్లే.
రాబోయే కాలంలో మీరు ఏం చేద్దాం అనుకుంటున్నారు?
మా ప్రభుత్వం వచ్చిన తర్వాత, ఈ జనసేన తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత మేము ఖచ్చితంగా దీన్ని మేము చేసుకుంటాం.
అప్పుడు దాకా చేయరు, అప్పుడు దాకా అడగరు.
అప్పుడు దాకా అప్పుడు దాకా అడిగినా చేయట్లేదుగా.
రోడ్డు పగల కొట్టండి, రోడ్డు ధర్నా చేయండి, రాస్తారోకో చేయండి,
రాస్తా రోకోలు చేస్తే పోలీసు వాళ్ళు తీసుకెళ్ళిపోతున్నారు అన్న మమ్మల్ని. మా మీద ఎక్కడ లేని కేసులన్నీ పెట్టేస్తున్నారుగా.
ఉద్యమాలు చేయటం
రాస్తా రోకోలు చేసి ధర్నాలు చేస్తా ఇప్పుడు రాస్తా రోకోలు చేసి ధర్నాలు చేస్తున్నాం.
ఉద్యమ ఉద్యమ ఉద్యమాలు చేస్తాం. ఇప్పుడు స్వతంత్రం తమ్ముడు,
మీరు ఇన్ని సంవత్సరాల నుంచి గెలిపించుకున్న ఎమ్మెల్యే ఈరోజు జగన్ ప్రభుత్వంలో అధికారం రాగానే నోటికి వచ్చినట్టు కూడా బూతులు మాట్లాడుతూ ఉన్నారు. పవన్ కళ్యాణ్ కానీ చంద్రబాబు నాయుడు కానీ ప్రతిపక్ష నాయకులందరినీ కూడా తిడుతూ ఉన్నారు కదా, ఎలా అనిపించింది గుడివాడ వాసిగా మీకు ఏమనిపిస్తుంది?
ఏమనిపిస్తుంది అన్న, చేది చీ అనిపిస్తుంది ఒక రకంగా చెప్పాలంటే. కానీ తప్పదు, తప్పక ఇప్పుడు మేము గెలిపించుకున్నాం. గెలిపించుకున్న తర్వాత ఆడు బూతులు మాట్లాడినా ఏది మాట్లాడినా ఇక మే ఏం చేస్తాం చెప్పండి. మేమైనా ఇప్పుడు అతనికి ఉండాలి. ఇప్పుడు ఒక హోదాలో ఒక ఎమ్మెల్యే స్థాయి నుంచి మినిస్టర్ స్థాయికి వెళ్ళాడు, ఇదే గుడివాడిని పట్టుకొని వెళ్ళినప్పుడు కనీసం డిగ్నిఫైడ్గా మెయింటైన్ చేయాలనేది కూడా, ఎలా మాట్లాడాలి అనేది కూడా లేకపోతే అది ఇంక మనం ఏం చేస్తాం అన్న దానికి.
అదే అంటే ఈరోజు ఎన్టీఆర్ వర్ధంతి పోటా పోటీగా చేస్తున్నాడు ఆయన ఇక్కడే గుడివాడ ప్రాంతంలో. పైగా ఈరోజు ఇంత అభివృద్ధి చేశాను, ఇళ్ళ స్థలాలు ఇచ్చాము కానీ ఇల్లు ఇచ్చాము అని చెప్పి మాట్లాడుతున్నాడు. గుడివాడకి నేను ఇంత అభివృద్ధి చేశాను ఇన్ని సంవత్సరాల నుంచి అని చెప్తున్నారు కదా, ఏమంటారు దాన్ని?
ఎన్టీఆర్ వర్ధంతి అనేది ఇప్పుడు ఆల్రెడీ జరిగిందన్న. మేము ఆల్రెడీ పొద్దున్న మేము జనసేన తెలుగుదేశం ఇద్దరం కలిసి మేము వస్తున్నాము. వస్తుంటే నాని గారు ఏం చేశారు, అక్కడ టెంట్లు వేసేసేసి అవి వేసేసేసి పెట్టేసేసి బాగా చేసేసాడు. మమ్మల్ని ఏమో మీరు అసలు వెళ్ళొద్దు, మీరు అసలు బయటికే రావద్దు అని చెప్పి అని ఆపేస్తున్నాడు మమ్మల్ని. అది ఎంతవరకు అయినా సరే మేము వచ్చాం. ఇప్పుడు మమ్మల్ని ఎంత ఆపినా ఎంత చేసినా మేము ముందుగా వస్తున్నాం కానీ వెనక్కి వెళ్ళట్లేదుగా.
అదే అంటే ఈరోజు ఇంత అభివృద్ధి చేసిన గుడివాడకి ఇల్లు ఇచ్చాము, ఇళ్ళ స్థలాలు ఇచ్చాము అని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు పక్కన, ఏం చెప్తారు దానికి?
ఇల్లు ఇళ్ళ స్థలాలు అన్న, ఇప్పుడు ఇల్లులు కట్టింది ఆల్రెడీ చంద్రబాబు నాయుడు గారు ఇల్లులు కట్టించారు. ఇల్లులు కట్టించి ఈడు రంగులు వేసేసుకొని మనుషుల్ని పంపించేస్తే అంటే ఈడు వేసేసి కట్టి మామూలు పంపించేసినట్టేనా అది? జనాలకు తెలుసు అన్న. ఇప్పుడు మనం చెప్పేది ఏముంటుంది దానికి ఆ మాత్రం జన ప్రతిదీ తెలుసు, తెలియకుండా ఏం లేరుగా.
మరి సవాళ్ళు చేస్తున్నారు కదా, గుడివాడలో ఓడించే మునగాడే నన్ను ఇంకా పుట్టలేదు అని చెప్పేసి, ఈసారి నేను మళ్ళీ గెలుస్తా అంటున్నాడు, ఏమంటారు మరి?
చేస్తాడు సవాల్, ఎందుకు చేయడు? మరి ఇరవై సంవత్సరాలు గెలిచాడు, ఇరవై సంవత్సరాల నుంచి గెలిపించుకుంటూ వస్తున్నాం. గెలిపించుకుని మరి ఇంకోసారి కూడా మరి అదే అంటాడుగా, సవాల్ చేసి సవాల్ నేను సవాలే, ఏం చేసుకుంటారో చేసుకోండి అని అంటాడు. అనకుండా ఏమి ఉండడు. కాకపోతే ఏంటంటే వాడికి ధీటుగా మేము ధీటుగా సమాధానం చెప్తాం ఖచ్చితంగా. అంటే మేము ఓటింగ్ రూపంలో చెప్తాం మేము ఊరు.